పశ్చిమ ప్రకాశం ప్రజల ఆకాంక్షలు కూటమి ప్రభుత్వం తప్పక నెరవేరుస్తుందని రాష్ట్ర విద్యుత్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ మరియు డోలబాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సౌజన్య ఫంక్షన్ హాల్లో వైసీపీని విడి పార్టీలోకి చేరిన వారిని ఆహ్వానించే కార్యక్రమంలో మంత్రులు రవికుమార్, స్వామిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మార్కాపురం పట్టణానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు భారీ ఎత్తున గురువారం సాయంత్రం టీడీపీలోకి చేరారు. పచ్చకండువాలు కప్పి మంత్రులు రవికుమార్, స్వామిలు వారిని పార్టీలోకి ఆహ్వానించారు. మార్కాపురం మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ గుంటక సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పార్టీలోకి చేరారు. ముఖ్యంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్, ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర మాజీ కోశాధికారి పెరుమాల కాశీరావు, వ్యాపారవేత్త తాడిపత్రి చెన్నారెడ్డి, సీనియర్ నాయకులు గుంటక వెంకటరెడ్డి, కౌన్సిలర్ మారం మారంరెడ్డి లత, ఇక అంబడిపూడి బాల చెన్నమ్మ, దొడ్డ భాగ్యలక్ష్మమ్మ, దారివేముల హర్షిత, దూదేకుల కరీముల్లా, కశెట్టి నగేష్ కుమార్, షేక్ కరీమున్, యమ్మని నాగమణి, షేక్ నార్వసలి మరియు నాసర్వలి, షేక్ చిన్న పేక్షావలి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి మార్కాపురం జిల్లా ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రెండు హామీలను గత ఎన్నికల సమయంలో ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చారన్నారు. వెలుగొండ ప్రాజెక్టు విషయమై రెండు నెలల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి ప్రాజెక్టును పరిశీలించామన్నారు. గత ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజల్ని ఏ విధంగా మోసం చేసిందో ఈ ప్రాజెక్టును చూస్తే తెలిసిందన్నారు. పనులు ఎక్కడికక్కడ పెండింగ్ లో పెట్టుకుని ప్రాజెక్టును జాతికి అంకితం చేసిన ఘనత జగన్ కే దక్కుతోందన్నారు. ఈ మోసాలు గమనించే ప్రజలు గత ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని చెప్పారన్నారు. ప్రాజెక్టును పూర్తి చేసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు. రెండో టన్నెల్ నిర్మాణంతో పాటు పీడర్ కెనాల్ పనులు, నిర్వాసితులకు పరిహారం తదితరాల ఇక ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేస్తామన్నారు. రెండు సంవత్సరాలలో ప్రాజెక్టు పూర్తి చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. మార్కాపురం జిల్లా ఏర్పాటు తప్పక జరుగుతోందన్నారు. ఇప్పటికే ప్రాంత ఎమ్మెల్యేలతో కలిసి మా తాము ముఖ్యమంత్రిని కలిసి జిల్లా ప్రాధాన్యతను వివరించామన్నారు. కొద్ది సమయం తీసుకున్న జిల్లా ఏర్పాటు తథ్యమన్నారు. వైసీపీని పట్ల నాయకులు, కార్యకర్తలు విశ్వంసపోయే ఇక టీడీపీలోకి భారీగా చేరుతున్నారన్నారు. దేశంలో కోటి మంది పార్టీ సభ్యత్వ సాధించిన ఏకైక ప్రాంతీయ పార్టీ టీడీపీ మాత్రమే అన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంలో దూసుకెళ్తుంటే చూసి ఓర్వలేకే జగన్ ఇష్టారీతిన మాట్లాడుతున్నారన్నారు. తాము అధికారంలోకి వచ్చిన ఆరు మాసాల్లో ఎన్నికలిచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు. ఇప్పటికే హామీ మేరకు పెంచిన పెన్షన్లను పంపిణీ చేశామన్నారు. కుటుంబానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నామన్నారు. తల్లికి వందనం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలవుతుందన్నారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో జగన్ అధోగతి పాలు చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలను పిలిచి పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు పెట్టుబడులు పెట్టిందన్నారు. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ ద్వారా రాష్ట్రంలో రెండు లక్షల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయించిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై కోట్లతో రహదారుల మరమ్మతుతో చేయించామన్నారు. అంతేకాక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల కోట్ల ఉపాధి నిధులతో సీసీ రహదారుల నిర్మాణం జరుగుతోందన్నారు.
ప్రభుత్వం విద్యుత్ బిల్లులు పెంచిందని ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. జగన్ నాటిని గొప్పతనం నటుడు రాజకీయంలో ఎవరూ ఉండరని ఎద్దేవా చేశారు. అతనే ఎన్నికలకు ముందు దురుద్దేశంతో విద్యుత్ ఒప్పందాలు చేసుకుని భవిష్యత్తులో కూడా ఛార్జీలు పెంచే విధంగా నిర్ణయాలు తీసుకున్నాడన్నారు. విద్యుత్ బిల్లులు జగనే పెంచి నేడు ధర్నాలు చేయించడం అతనే చెల్లించిందన్నారు. గత ఐదేళ్లలో విద్యుత్ రంగాన్ని తీవ్ర సంక్షోభంలోకి నెట్టిందన్నారు. వేద కార్యక్రమాన్ని ఎర్రగొండపాలెం దర్శి నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జీలు గూడూరు ఎరిక్షన్ బాబు, ఇక డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ మన్నె రవీంద్ర, టీడీపీ నాయక్ వక్కలగడ్డ మల్లికార్జున్, తాళ్లపల్లి సత్యనారాయణ, షేక్ మౌలాలి, మాలపాటి వెంకటరెడ్డి, జవ్వాజి రామాంజులరెడ్డి, కాకర్ల శ్రీనివాసులు, ఉడుముల చిన్నారెడ్డి, కంచప్ప కాశయ్య, ఇక ఉడుముల చిన్నపరెడ్డి, బీజేపీ నాయకులు పివి కృష్ణారావు, జయలక్ష్మి, విజయలక్ష్మి, జనసేన నాయకులు సయ్యద్ సాదిక్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.